హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మేము అంతకుముందున్న ఇల్లు చూపిస్తాను అనమాట. ఇటు పుట్టకముందు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది కదా, అది చూపిస్తాను. ఇదిగోండి వచ్చినాను కిందకి. సో పైన వినాయకుడి బొమ్మ, ఒక యంత్రం ఉంటుంది. డోర్ అప్పుడు డబుల్ డోర్ ఉండేది, ఇప్పుడు సింగిల్ డోర్ పెట్టేసినాం పాడైపోతే. సో లోపలికి వెళ్తున్నాం చూడండి. సో అప్పుడు అంతకుముందు ఎల్లో కలర్ ఉండే మాకు, తర్వాత ఇదే వేయించినాం మేము వీళ్ళు ఉంటే. ఈ అమ్మాయిది ఫంక్షన్ ఉందన్నమాట, శారీ ఫంక్షన్. చూడండి ఇల్లు హాల్ చిన్నగా ఉంటుంది అనమాట కింద. సో బెడ్రూమ్లు పెద్దగా వస్తాయి రెండు. సో ఈ అమ్మాయి శ్రీలత, ఇళ్ళ పాపదే ఫంక్షన్ అనమాట. సో తీస్తున్నా. వాళ్ళ ఆయన మిక్సీ పడుతున్నాడు, వంటలు అవుతున్నాయి. మా పెద్ద పాప ఇద్దరికి గురుకుల సీట్ వచ్చిందనమాట వీళ్ళకు. సో హాలిడేస్లల్లో పెద్ద మనిషి అయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఫంక్షన్ ఇంకా. సో బెడ్రూము ఓళ్ళని సామాన్లు పట్టేమా అప్పుడు. సో కిచెన్లోకి వచ్చినాం చూడండి, దాని నిండా కిక్కిరిసిపోయేది మా సామాన్లు. ఆ వెంటిలేటర్ నుంచి దేవుని మీద డైరెక్ట్ కిరణాలు పడేది మాకైతే సూపర్గా. ఇప్పుడు పడట్లేదు కానీ. సో కిచెన్ అది, మా ఫ్రిడ్జ్ ఉండేది అక్కడ, ఇటు పక్కకు డైనింగ్ టేబుల్ పడేది. సో ఇవన్నీ సామాన్లు ఉండేది. సో మా దేవుడు చూడండి, ఆ కిటికీల నుండి డైరెక్ట్ వెళ్తూ ఎండ పడేది అనమాట పొద్దు పొద్దున్నే. కిందనేమో నోములు ఉండేది. సో సెల్ఫ్ అన్నమాట అది. నోముల కింద పైన దేవుడు, కిందంతా సామాన్లు అవి పెట్టేసుకునే రూలు అవి ఇవన్నీ మిక్సీలు అవి పెట్టేది. సో ఇద్దరు కూర్చున్నారు అక్క చెల్లెలు ఇద్దరు. ఆ పక్క ఫస్ట్ అమ్మాయి, ఫ్రిడ్జ్ పక్కకున్న అమ్మాయిది ఫంక్షన్ అనమాట. ఈమె పెద్ద అమ్మాయి, ఇద్దరికి హాస్టల్స్. వీళ్ళ నానమ్మ అమ్మమ్మ. ఫస్ట్ ఈమె ఉంది మా ఇంట్లో కిరాయికి. నలుగురు పెళ్ళిళ్ళు చేసింది మా ఇంట్లోనే, పెళ్ళిళ్ళు పొరుగులు అన్నీ. తర్వాత ఇప్పుడు కోడలు ఉంది. ఇది లోపల బెడ్రూమ్ అనమాట, ఇది పెద్దది. సో రూమ్ పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా అట్లా బెడ్రూమ్. సో వాళ్ళ చుట్టాలంతా అనమాట ఇక. సో అది రూమ్ పిఓపి లేదు అప్పుడు మాకు, మామూలుగా అట్లే ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ దేని దానికి చూడండి, పెద్దగా ఉంటాయి బాత్రూమ్స్ అయితే మా కింద. వెనకాల ఒక అబ్బాయి ఉండేది, ఆ అబ్బాయిగా వీళ్ళకు రూమ్ కావాలని అంటే తాళాలు ఇచ్చిపోయినట్టుగా వెనకాలకి వెళ్తున్నాం చూడండి. అప్పుడు డోర్ తీసుకొని వెనకాల కూర్చునేది అనమాట మేము. ఈ రూమ్లో అందరూ ఉండేది అనమాట, మా అత్తమ్మ, మా మేనకోడలు, రాజు. సో ఎనిమిది మంది ఉండేది గజిబిజిగా. ఆ వెనకాల ప్లేస్ చూడండి, చక్కగా వెనకాల ప్లేస్. మా శోభకి ఇల్లు కనపడుతుంది వైట్ కలర్ పైన ఫ్లోర్. సో వెనకాల ఇల్లు అనమాట ఇది. సో మా ట్యాంకి కింద బాత్రూమ్స్, మా పక్క ఇల్లు బిల్డింగ్ అది మా ఇంట్లో కిరాయికున్న వాళ్ళే అటుపక్కకు అనమాట. అటుపక్క నుండి ఇదనమాట.
సో అది కింద చూపిస్తాను, రచ్చ రచ్చ. ఇంత ట్యాంక్ వాటర్ వేసినట్టున్నారు, నిండిపోయింది. మా చెత్త అంతా పడేస్తారు బాత్రూమ్స్ మీద. ఇగో మా బావి చూడండి, దాదాపు మూసేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మేము తోడుకోవద్దంటే అటు తోడుకోవట్లేదు, మా పెద్దోళ్ళు తోడుకుంటారు అనమాట. మేము బోర్లు వేసుకున్నాం రెండు, అదనమాట. ఇక చూపిస్తా చూడండి ఇటు నుండి. అది ఈ రూమ్స్ అంతా వీళ్ళు, అది అటు మెట్లు చూసిండ్రా ఫ్రంట్కి అది. సో ఇది వీళ్ళ ఇంట్లో మేము వంటలు చేస్తాం తీయక్క అని చెప్పేస్తే మా ఇంట్లో హోటల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేస్తారట. ఓ వెనకాల రూమ్ చూడండి ఎంత రచ్చ రచ్చ చేసిండ్రో. టూ ఇయర్స్ అవుతుంది ఆ రూమ్లో పోక నేను. ఏం వండుతాను, మేము వండుతాం అక్క అంటే సరే అని చెప్పేసి హోటల్ వాళ్ళు ఉంటారు అని చెప్పేసి కదా, వాళ్ళే వండుతారనమాట మాకు ఒరిస్సా వాళ్ళు. సో చికెన్ వండిండ్రు, సాంబార్ చేసిండ్రట. ఇంకా చూడండి అంటే మొత్తం తీయండి తీయండి అని చెప్తారు. మంచి డాబాలు సూపర్ టేస్టీగా వండుతారు వీళ్ళు మాత్రం. స్టవ్ పెట్టిండ్రు పెద్దది, వంట చేస్తాను. ఇంకా సాంబార్ అయిపోయిందంట, అన్నీ చేసినాం అంటే సాంబార్లలో ఏం లేవు అనుకోవద్దని చెప్పేసి ములక్కాళ్ళు అవి ఇవన్నీ చూపిస్తాను అనమాట. వాళ్ళ పిల్లలు కూడా ఎప్పటి నుంచో ఉంటారనమాట. సో బండలు చూడండి ఎట్లా నల్లగా అయిపోయినాయో. చికెన్ ఉడుకుతుంది, ఫంక్షన్ కోసం వండింది అనమాట. ఆ అమ్మాయి పని చేస్తుంది పొద్దున్న లేస్తే పాపం, చాలా మంచి అమ్మాయి. మా ఇంటి ముందర అంతా ఆమె ఊడుస్తుంది పైనుంచి కిందకి. వాళ్ళు నలుగురు అయితే మొత్తం ఎవరన్నా ఈ అమ్మాయి పెళ్ళి మా సోని పెళ్ళి ఒకటే నెల తేడా తేడా ఉండేది. సాకల తెలియక వచ్చాను, సౌండ్ వినపడుతుంది అటు పోయింది అనమాట. సో మా ఇంటి ముందు చూడండి ఇక మళ్ళీ వాళ్ళ పాపతో వీడియో తీరా అంటే తీసింది. వాళ్ళ చుట్టాలందరూ ఇక వచ్చేసిండ్రు, వస్తున్నారు ఇంకా మొత్తం గ్యాంగ్లో వాళ్ళంతా. అట్లా అది మా అప్పుడు ఇల్లు మా హాల్. ఇక్కడ పెద్ద సోఫా ఉండేది, స్పాంజ్ సోఫా, రెండు చైర్లు ఉండేది అనమాట. ఇది బెడ్రూము. మా అత్తమ్మ, మా మేనకోడలు, సోని, డాలి, లావణ్య అందరూ. డాలి మా హాస్టల్లో ఉండేది వాళ్ళ పెద్ద కూతురు. వాళ్ళంతా సరిపోయేది మాకు అదే అనిపిస్తుంది. చుట్టాలు ఒక్కొక్కరు వస్తారు. ఇల్లు ఇరుకైతే మనసు పెద్దగా ఉంటుందంట, ఇల్లు పెద్దదైతే మనసు ఇరుక్కుంటుంది అన్నట్టు అదే అనిపిస్తుంది. ఎంత పెద్ద ఇల్లు ఉన్నా మాకు సరిపోవట్లేదు ఇప్పుడు. అప్పుడు ఎంత ఇంట్లో ఎనిమిది మంది ఉండేది, మా సామాన్లు అవి కిక్కిరిసిపోయేది. మా బెడ్రూమ్ అనమాట ఇది. సో రెండు బెడ్లు పెద్దవి పట్టేది, ఇటు పక్కకు బల్ల పట్టేది, పెద్ద ఆ టీవీ బీరో ప్లేస్లో బీరో ఉండేది, టీవీ ఉండేది, సో సామాన్లు ఉండేది. ఆ సెజ్జా నిండా కిక్కిరిసిపోయేది. సో వీళ్ళకి సర్దుకోవడం రావట్లేదు. కూలర్ ఉండేది, ఇందులో డ్రెస్సింగ్ టేబుల్ ఇందులోనే ఉండేది, కిచెన్ అనమాట. ఇక పిల్లలు బయట మల్లె చెట్టు దగ్గర ఫొటోస్ దిగుతాను చూడండి, రోడ్ అనమాట అది. సో వాళ్ళ అమ్మమ్మ అన్నట్టు, అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అట్లా. అగో ఫంక్షన్ అవుతుంది, కూర్చోబెట్టింది ఈ అమ్మాయి అనమాట. పలహారం పెడుతున్నాను, నేను పడుకొని ఉన్నా, ఈవినింగ్ అయింది. ఆంటీ ఆంటీ అని పిలిస్తే సరే లేచిపోయినా అప్పటికే వచ్చేసింది ఆ అమ్మాయి, రెడ్ కలర్ ఆమె, మా ఆడబిడ్డ అనమాట, పెద్ద ఆమె.
ఇట్లా శారీ ఫంక్షన్ అయిందన్నమాట. ఇక వెళ్ళిన డబ్బులు చేతిలో పెట్టి వచ్చేసిన అనమాట. సో కానీ చాలా మంచిగా వాళ్ళ చుట్టాలంతా సో ఫొటోస్ దిగేసిండ్రు అనమాట. ఇక రండి ఆంటీ రండి ఆంటీ అంటే నేను ఒక ఫోటో దిగినాను. సో అది ఆ స్టూడియో అతని దగ్గర ఉంది కానీ పెట్టడం ఎందుకని పెట్టట్లేదు. ఇంకా ఆమె కుడుకలు వేయాలా అంటే ఇప్పుడు నేను వేయలేదంటే వెయ్యమ్మా అని చెప్తే సరే ఆంటీ అని లోపల నుంచి తెచ్చేసింది. ఆమె తెలియదు అనమాట, అందరు పలహారాలు పెడితే పెడతా పోయింది కానీ అట్లా అయిందనమాట. పెట్టేసింది, వచ్చేసాను అంత కథ. పిల్లలు మంచోళ్ళు, ఆంటీ ఆంటీ అని వింట పిలుస్తూ ఉంటారు. ఇద్దరికి లక్ల గురుకుల సీట్ వచ్చేసింది, పర్వాలేదు వాళ్ళ అమ్మ కష్టానికి ఫలితం అనమాట. ఇది మా ఇల్లు, మా చిన్నది అప్పుడు ఇల్లు, సేమ్ ప్లేస్ కానీ అట్లా ఉండేది, అంతమంది ఉండేది. అది సంగతి. మెమరీస్.